కేంద్ర బడ్జెట్పై ఇన్కమ్ ట్యాక్స్ నిపుణులు అనిల్ చక్రవర్తి, తుళ్లూరుకు చెందిన బీజేపీ నేత స్పందించారు. ఓ రిపోర్ట్.
అందరూ ముందుగా ఊహించినట్లుగానే ఇది ఒక మిడిల్ క్లాస్ ఫ్రెండ్లీ బడ్జెట్ ఈరోజు ప్రజెంట్ చేయడం జరిగింది మన ఫైనాన్స్ మినిస్టర్ గారు. ఇదేంటంటే యాక్చువల్గా మిడిల్ క్లాస్ చేతిలో కొంత డబ్బు ఉండాలి అంటే ఎకానమీ గ్రో అవ్వాలంటే ఒక స్పెండింగ్ కెపాసిటీ పెంచాలి అనే ఉద్దేశంతో కొంత దీనికి ఈ ఆస్పెక్ట్కి ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆంటర్ప్రెన్యూర్షిప్ మనం డెవలప్ చేయాలి, అంటే ఈ కంప్లైంట్స్ అంటే వాలంటరీ కంప్లైంట్స్ని కూడా ఎంకరేజ్ చేయాలనేటువంటి భావనలు మనకి ఈరోజు బడ్జెట్లో కనిపిస్తూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, పొద్దునుంచి చాలా చూస్తూనే ఉన్నారు. ఒక ట్వెల్వ్ ల్యాక్స్ అంటే ఒక నెలకి ఒక లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళకి ఈ రోజున ట్యాక్స్ ఏమీ పడని విధంగా దీన్ని చేయడం జరిగింది. ఇట్స్ చాలా welcome step. అంతేకాకుండా తర్వాత కూడా ట్యాక్స్ ట్యాక్స్ స్లాబ్స్ కూడా ఎవ్రీ ఫోర్ ల్యాక్స్ అంటే ఫోర్ ల్యాక్స్ వరకు అసలు ట్యాక్స్ ఏ ఉండదు. తర్వాత four to eight lakhs five percent అట్లా ఎవ్రీ ఫోర్ ల్యాక్స్కి ఒక ఫైవ్ పర్సెంట్ పెరుగుతూ ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దా ట్వంటీ ఫోర్ ల్యాక్స్ దాటినప్పుడు మాత్రమే maximum tax rate of thirty percent applicable అవుతుంది. దీంట్లో ఏంటంటే ఆల్మోస్ట్ మనం కంపేర్ చేసినట్లయితే ఎగ్జిస్టింగ్ ట్యాక్స్ తోటి మనం కంపేర్ చేసినట్లయితే ఒక పన్నెండు లక్షలు అంటే నెలకి ఒక లక్ష రూపాయలు సంపాదించే వ్యక్తికి ఈ కొత్త బడ్జెట్ వలన ఎనభై వేల రూపాయల ట్యాక్స్ బెనిఫిట్ జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు అసలు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. అంతేకాకుండా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మనం ఇంకొక మైల్ స్టోన్గా మనం తీసుకొని కంపేర్ చేసినప్పుడు మామూలుగా ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ రేట్స్ ప్రకారం అయితే కనుక ఫోర్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. ఈరోజు కొత్తగా అంటే నెక్స్ట్ ఇప్పుడు ఈ ఈ రోజు చేసినటువంటి బడ్జెట్ రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయ్యే అసెస్మెంట్ ఇయర్కి అప్లికబుల్ అవుతుంది. నెక్స్ట్ ఏప్రిల్ ఫస్ట్ తర్వాత వచ్చేటువంటి దీనికైతే కనుక అది only three point three lakhs అంటే one one lakh ten thousand rupees benefit జరుగుతుంది. ఎవరైతే ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు సంపాదించే వ్యక్తికి tax one lakh ten thousand అంటే it's almost twenty five percent of the tax. అతను రెగ్యులర్గా పే చేస్తున్నటువంటి ఇప్పుడు పే చేస్తున్నటువంటి ట్యాక్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అతనికి సేవ్ అవుట్ అవుతూ ఉందన్నమాట. All these are welcome steps. మీరు గతంలో గమనించే ఉంటారు ఇట్లాంటి ఇన్సెంటివ్స్, ఈ విధమైనటువంటి రేషనలైజ్డ్ ట్యాక్స్ రేట్స్ అంతకుముందు వన్ ఫిఫ్టీన్ బిఐఏ లాంటి సెక్షన్స్ని ఇన్సర్ట్ చేసి కార్పొరేట్స్కి ట్వంటీ టూ పర్సెంట్ మాత్రమే ట్యాక్స్ వచ్చేలాగా కూడా గతంలో ఇదే గవర్నమెంట్ చర్యలు తీసుకోవడం జరిగింది. దానివలన వాలంటరీ కంప్లైంట్స్ పెరిగింది. మీరు నిన్న టూ డేస్ బ్యాక్ వచ్చినటువంటి ఎకనామిక్ సర్వే రిపోర్ట్ చూసినట్లయితే మనకు తెలుస్తూ ఉంటుంది, కార్పొరేట్ ప్రాఫిట్స్ ఆల్మోస్ట్ డబుల్ అయినాయి గత గడిచినటువంటి ఫైవ్ ఇయర్స్లో ఆల్మోస్ట్ డబుల్. అంటే ఏంటి, దానివల్ల ఏంటంటే ప్రాఫిటబిలిటీ పెరిగితే పెరిగి ఉండొచ్చు, కాకపోతే వాలంటరీ కంప్లైంట్స్ కూడా పెరిగింది, ఎందుకంటే ట్యాక్స్ రేట్స్ చాలా రేషనల్గా ఉన్నాయి కాబట్టి. సో అది దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఇండివిజువల్ ట్యాక్స్ కూడా ఈ విధమైనటువంటి రేషనలైజ్డ్ ట్యాక్స్ సిస్టమ్ తీసుకురావాలి. వాలంటరీ కంప్లైంట్స్ మనకి జనాల నుంచి మనం వాలంటరీ కంప్లైంట్స్ని అలవాటు చేయాలి అనేటువంటిది ఇక్కడ కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఈ సీనియర్ సిటిజన్స్కి కూడా ఈ టీడీఎస్ రిక్వైర్మెంట్ ఫిఫ్టీ థౌజండ్ అంటే ఎక్కువ ఎవరైతే వాళ్ళ ఫిక్స్డ్ డిపాజిట్ మీద ఇంట్రెస్ట్ వస్తుందో వాళ్ళందరికీ కూడా టీడీఎస్ చేయాల్సిన రిక్వైర్మెంట్ ఉండేది. అది ఇప్పుడు వన్ ల్యాక్ చేయడం జరిగింది. అదేవిధంగా రెంట్ మీద పే చేసేటువంటి టీడీఎస్ కూడా అంతకుముందు ఉన్నటువంటి టూ పాయింట్ ఫోర్ ల్యాక్స్ని అది సిక్స్ ల్యాక్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ వాలంటరీ కంప్లైంట్స్ని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఏంటంటే అంతకుముందు రిటర్న్స్లో అంతకుముందు మనం ఏదైనా తప్పులు దొరికినప్పుడు కావచ్చు, లేదనుకుంటే ఏదైనా ఇన్కమ్స్ని డిక్లేర్ చేయటము మర్చిపోయినట్లు పొరపాటున మర్చిపోవడం జరిగినప్పుడు ఐటీఆర్ you అనేది ఫైల్ చేసుకునే అవకాశం ఉండేది. అది కేవలం రెండు సంవత్సరాలకు మాత్రమే ఉండేది. ఇది ఇప్పుడు ఫోర్ ఇయర్స్కి చేయడం జరిగింది. మీరు చూస్తూనే ఉంటారు న్యూస్ పేపర్స్లో చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళు ఇల్లెజిటిమేట్ క్లెయిమ్స్ చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆ ఐటీఆర్ you use చేసుకొని వాళ్ళు వాలంటరీగా కంప్లైంట్స్ చేస్తూ ఉన్నారు. థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ ఆ రూపంలో గవర్నమెంట్కి రావడం వలన ఇంకో టూ ఇయర్స్ వాళ్ళు దీన్ని పెంచడం జరిగింది. అంతేకాకుండా ప్రజెంట్ ఒక సెల్ఫ్ ఆక్యుపైడ్ హౌస్ అంటే ఏంటంటే మన చాలా హౌస్ రెండు ఐదారు హౌస్లు ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉంటా ఉంటారు. ఒకటి మాత్రమే సెల్ఫ్ ఆక్యుపైడ్ హౌస్గా అలౌ చేస్తూ ఉంటుంది ఇన్కమ్ ట్యాక్స్ రూల్ ప్రకారంగా. ప్రస్తుతం అది రెండు సెల్ఫ్ ఆక్యుపైడ్ హౌసెస్ మనం ఉంచుకునేటువంటి వీలుంది. అదే కాకుండా ఈ ఎంఎస్ఎంఈస్ అంటే ఏంటంటే ప్రస్తుతం ఎంఎస్ఎంఈలో ఒక మైక్రో యూనిట్గా ఉండాలంటే ఒక టూ పాయింట్ ఒక వన్ వన్ క్రోర్ కంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ లేదంటే ఫైవ్ క్రోర్స్ కంటే ఎక్కువ టర్న్ ఓవర్ ఉండేది ఖచ్చితంగా మైక్రో యూనిట్గా ఉండేది. ఇప్పుడు అది two point five crores investment and ten crores turn over కింద మార్చడం జరిగింది. అట్లానే స్మాల్ అండ్ మీడియం కూడా ఇట్లాంటివి జరిగినాయి. దీనివల్ల ఏంటంటే ఈ ఎంఎస్ఎంఈ యొక్క పరిధి పెరిగి ఎక్కువ మంది ఈ పరిధిలోకి వచ్చి ఎంఎస్ఎంఈలకి ఉండేటువంటి బెనిఫిట్స్ని వాళ్ళు అవైల్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. సో దీంట్లో ఇందాక మనం డిస్కస్ చేసినట్లుగా యాంటర్ప్రెన్యూర్షిప్ని ఎంకరేజ్ చేయటము, అలానే వాలంటరీ కంప్లైంట్స్ని ఎంకరేజ్ చేయటము, అలానే మిడిల్ క్లాస్ చేతిలో డబ్బులు ఎక్కువగా ఉండి ఎకానమీ గ్రోత్ అవ్వాలనేది కనిపిస్తూ ఉంది. కాకపోతే స్టిల్ ఇప్పుడు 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 ఇచ్చినటువంటి ఆ రేషనలైజేషన్ చాలా చక్కగా ఉన్నప్పటికీ కూడా ఇట్లాంటి రేషనలైజేషన్ ఇంకా చాలా రంగాల్లో ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇందాక మనం డిస్కస్ చేసాము, ఐటీఆర్ you అనేది మనం ఒక additional tax I T R U file చేస్తున్నప్పుడు అడిషనల్ ట్యాక్స్ చాలా హెవీగా పెట్టారు. యాక్చువల్గా అది అంత ఇంకొంచెం తగ్గినట్లయితే వాలంటరీ కంప్లైంట్స్ ఇంకా పెరుగుతుంది. సో గవర్నమెంట్ ఏంటంటే ఇట్లాంటి ఆస్పెక్ట్స్ మీద కొంచెం దృష్టి సారించి ఎంత రేషనలైజ్ చేస్తే అంత వాలంటరీ కంప్లైంట్స్ ఉంటుంది అనేటువంటి విషయం మీద దృష్టి సారించాలని కోరుకుంటా ఉన్నాను.